అస్సలాము అలైకుం. నేను సమీవుల్లా మీ ముందుకు మరో మంచి విశ్లేషణతో హాజరయ్యాను. ఈరోజు ఓ సోదరు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ముందుగా ప్రశ్న ఎంతో చూద్దాం. అస్సలాము అలైకుం భయ్యా. వాలేకుం అస్సలాం. మొబైల్లో అల్లా నేమ్ది వాల్ పేపర్స్ మరియు ఇస్లామిక్ డీపీస్ పెట్టుకోవచ్చా? మొబైల్లో వాల్ పేపర్స్ కానీ ఇస్లామిక్ డీపీస్ కానీ అల్లా పేరుతో పెట్టుకోవచ్చా? అంటే ఒకవేళ పరిశుభ్రంగా లేకపోతే మొబైల్ పట్టుకుంటాం కదా, మొబైల్ ఆన్ చేయగానే allah walpaper ఉంటుంది. అంటే మనం అపవిత్రంగా ఉన్నప్పుడు లేకుంటే అపరిశుద్ధంగా ఉన్న స్థితిలో మనం మొబైల్ పట్టుకుంటాం కదా, ఆ మొబైల్లో డీపీ కానీ వాల్ పేపర్స్ కానీ అల్లా పేరుతో ఉంటుంది కదా, మరి దీన్ని పట్టుకోవచ్చా అన్న ప్రశ్న వేశారు. చూడండి సోదరి, మొబైల్లో స్క్రీన్ వాల్పేపర్ కానీ డీపీ ఇలా పెట్టుకోవడం కానీ ఎలాంటి తప్పు లేదు, హరాం లేదు. అయితే మన ప్రశ్న ఏమొస్తుందంటే అదబ్ గౌరవం మ్యాటర్లో మన తేడా వస్తుంది. అంటే ఈ మొబైల్ని మనం ఎక్కడెక్కడో క్యారీ చేస్తాం, కొన్నిసార్లు బాత్రూంలో కూడా తీసుకెళ్తా ఉంటారు ర్యాండమ్గా. కాబట్టి డర్టీ ప్లేసెస్లో, ఇలాంటి బాత్రూంలో కానీ ఇలాంటి చెడ్డ ప్లేసెస్లో తీసుకెళ్ళినప్పుడు దానికి మనం స్క్రీన్లో మనం చూసినప్పుడు దాని యొక్క దైవాన్ని చూపించాల్సిన గౌరవం తగ్గుతుంది, ఆ అదబ్ తగ్గుతుంది అన్న భావనతో దీన్ని ఆల్మోస్ట్ స్క్రీన్లలో కాకుండా మన హృదయాల్లో నింపుకుంటేనే బెటర్. ఉలేమాలు ఏం చెప్తారంటే దానికంటే మ్యాటర్గా దైవం నీ హృదయంలో చూస్తాడు, నీ భక్తిని, భావాలని, మర్యాదలని హృదయంలో చూస్తాడు. కాబట్టి నీ హృదయంలో నింపుకుంటే అదే అత్యంత శ్రేష్టకరం, శ్రేయస్కరం. ఇక రెండో విషయాన్ని కూడా చెప్పాలనుకుంటానండి. సోదరి స్త్రీ కాబట్టి ఈ అపరిశుద్ధత అని పరిశుద్ధత లేకపోవడం అన్న విషయం నా దృష్టిలో ఆవిడ మెన్స్ట్రువల్ సైకిల్స్ ఆ పీరియడ్ టైంలో అని ఊహించి అడిగి ఉండాలన్న భావనతో ఈ ఈ సమాధానం కూడా చెప్తున్నాను. చూడండి, మెన్స్ట్రువల్ సైకిల్ ఈ పీరియడ్స్ అవ్వడం ఇది అపరిశుద్ధతం కాదు, ఇది సహజ ప్రక్రియ, దైవం మనకిచ్చిన సహజ ప్రక్రియ. మనల్ని స్థిమితంగా స్థిరంగా ఉండడానికి, మనల్ని ఎలాంటి టెన్షన్ తీసుకోకుండా ప్రశాంతంగా ఉండడానికి రెస్టింగ్ పీరియడ్ లాగా ఇచ్చాడు. అంటే ఆ టైంలో మనకు నమాజ్, రోజా కూడా చేయాల్సిన అవసరం లేదు. అంటే చూడండి, మన ఆరాధనలో కూడా తక్కువ చేశారంటే మీరు మీ కండిషన్ అంత ఘోరంగా ఉంటుంది, అంత తీవ్రంగా ఉంటుంది. కాబట్టి మీరు ప్రశాంతంగా రెస్ట్లో ఉండండి అంటూ చెప్పాడు. ఇది అంతేకాని ఇది అపరిశుద్ధావస్థ కాదు, కానే కాదు, ఇది సహజ ప్రక్రియ. కాబట్టి మీరు ఈ స్థితిలో ఫోన్లో డీపీని పట్టుకోవడం లేకుంటే చూడడం ఇది ఎలాంటి తప్పు కాదు. కాకపోతే నేను ఏం చెప్తానంటే ప్రతిదీ కూడా మీరు స్క్రీన్లలో, డీపీలో లేకుంటే ఇలా పెట్టుకోవడం కంటే మన మనసులో నియత్లో దైవం మీద అత్యంత గౌరవం ఉంటే అదే గొప్ప శ్రేయస్కరం, శ్రేష్టకరం కూడా. కాబట్టి ఈ డీపీని మొబైల్లో పెట్టుకోవచ్చా పెట్టుకోవచ్చా మీ ఇష్టం, పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు. కాకపోతే అపరిశుద్ధమైన ప్లేసెస్కి, అంటే బాత్రూమ్ లాంటి లేకుంటే ర్యాండమ్ ప్లేసెస్కి, ఏడైనా డర్టీ ప్లేసెస్ ఉన్న చోట మనం దైవానికి ఇవ్వాల్సిన గౌరవం ఇవ్వం ఇవ్వలేం కాబట్టి ఆ స్థితిలో, కాబట్టి అలాంటి స్థితిలో తీసుకెళ్ళబాకండి. ఉంటే మంచి స్థితిలో ఉంచండి. అంతేగాని ఈ మెన్స్ట్రువల్ పీరియడ్స్ అనేది సహజమైన ప్రక్రియ, ఇది అపరిశుద్ధావస్థ కాదు, ఇది అందరికీ జరిగే ప్రక్రియ. ఈ టైంలో మీరు చక్కగా ప్రశాంతంగా ఉండండి, ఎలాంటి ఎక్కువ ప్రెజర్స్ తీసుకోబాకండి, సౌలభ్యంగా ఉండండి, సుఖంగా ఉండండి.